Sir, okay sir.
ఉండు, ఓకే తోట, అప్పుడు ఉండు, ఓకే అండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్టు నెల చివరి రోజు అయినప్పటికీ కూడా ఈ గ్రామంలో పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. గ్రామంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. వర్షం వస్తుంది. ముందుగా ఈరోజు ఎందుకు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమందికి సమాచారం ఇచ్చాను. ఇప్పుడు వెళ్ళి ఇంటింటికి కూడా పెన్షన్ పంపిణీ చేయబోతా ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లు పంపిణీ చేయబోతా ఉన్నారు. రేపు ఆదివారం సెలవు కావడంతో 1వ తేదీన ఈ సామాజిక భద్రతా పెన్షన్లు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులకి ఇబ్బంది జరగకూడదు. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా 1వ తారీఖు ఆదివారం రోజు కష్టపడకూడదనే లక్ష్యంతో ముందుగానే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, చెప్పిన మాట ప్రకారం సామాజిక భద్రతా పెన్షన్ని మేము 4000 చేసిస్తామని చెప్పడం జరిగింది.